వేములవాడ పట్టణ కేంద్రంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరణ కార్యక్రమం విజయవంతంగా చేయాల్సిందిగా అంబేద్కర్ అభిమాన ప్రజా సంఘాల నాయకులకు ఉత్సవ కమిటీ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షతన కుమ్మరి శంకర్ మాట్లాడుతూ వేములవాడ పట్టణంలో పదమూడు లక్షల యాభై వేలతో వేములవాడ నియోజకవర్గం శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కృషితో ఏర్పాటు చేయబోతున్న బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహ కార్యక్రమానికి వేములవాడ డివిజన్ ప్రజలు, అంబేద్కర్ అభిమాన ప్రజా సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో దుమ్మ ఆనంద్, సంటి అంజిబాబు, పెంట దుర్గా ప్రసాద్, పంటబాబు, బొడ్డు రాములు, అవనూరి ప్రభాకర్, గుండ థామస్, గసికంటి ప్రభాకర్, గుడిసె మనోజ్ కుమార్, కిషోర్ మోలే, జింక శ్రీధర్, సంటి మహేష్, గుండం బాలయ్య, తాళపల్లి ప్రభాకర్, గుర్రం తిరుపతి, నీరేటి ప్రసాద్, జింక శ్రీనివాస్, సామర్ల ప్రతాప్, గుడిసె అరుణ్, జింక శ్రీకాంత్, చంటిబాబు, సంపత్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం జై భీమ్.
కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
వర్ధిల్లాలి సామాజిక పరివర్తనలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా రేపు వేములవాడలో కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసిన ఆది శ్రీనివాస్ గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఆది శ్రీనివాస్ గారి చేతుల మీదుగా కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. కాబట్టి అంబేద్కర్ సంఘ నాయకులందరికీ, డివిజన్ సంఘ నాయకులందరికీ, ఎస్సీ ఉపకులాల నాయకులందరికీ రేపు ఎనిమిదిన్నర గంటల ప్రాంతం ప్రాంతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ విగ్రహం దగ్గరికి, అంటే మన ఇంతకు ముందు ఉన్న విగ్రహమే ఆ తీసి కొత్త విగ్రహాన్ని పెడుతురు కాబట్టి అదే అడ్డాలో పెడుతురు కాబట్టి అక్కడికే అంబేద్కర్ చౌరస్తా కాడికి అక్కడికే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని మన అంబేద్కర్ దళిత సోదరులు, మహిళలు, చిన్నపిల్లలు, పెద్దలు అందరు కలిసి పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరినీ ఇదే ఆహ్వానంగా ప్రత్యేక ఆహ్వానితులుగా మీ అందరినీ కోరుకుంటూ మీ అందరికీ నా నమస్కారాలు.